వేదాంతం ప్రకారం పరమాత్మ ఎక్కడో ఉండడం, మనం మా జీవితం ఏమన్నా చేసి మొత్తం మీద పరమాత్మలో ఈ జీవాత్మను కలిపేయడమే మోక్షం అని చెప్పేసి అంతా చెప్తున్నారు. కలపాలంటే కలిపేది ఒకటి ఉండాలి, రెండు కలపాలంటే కలిపేవాడు ఉండాలి, ఆ వాటంతటిగా అవి కలవు. మరి మరణంతో శరీరం పోతుంది, దాంతో వచ్చిన మనసు పోతుంది. మనసు లేకుండా కర్మ జరగదు, ఏ కర్మ కానీ. చనిపోయిన తర్వాత ఈ ఆత్మని పట్టుకుని దాన్ని తీసుకుపోయి పరమాత్మను కలిపేది ఏమిటి? కలిపేవారు ఎవరున్నారు? ఎవరు కనపడటం లేదు కదా. ఈ వ్యక్తి శరీరం పోయింది, మనసు పోయింది. కర్మ చేయాలంటే మనసు కావాలి, దానికి ఆధారంగా శరీరం కావాలి. మరణంతో ఈ రెండు పోయినాయి, మిగిలింది ఆత్మే. వేదాంతం చెప్పేది ఆత్మే ఉంటుంది, అది శాశ్వతం. దీన్ని ఆ పరమాత్మను కలపాలి. కలిపేదేది? ఎవరు కలుపుతారు? ఎవరు మిగలలేదే. మరి ఇది కూడా ప్రశ్నించ, నేను విమర్శించడం కాదు, ఇది మోక్షం అనే దాన్ని విమర్శించడం కాదు, ఆలోచించేయమంటున్నారు. ఏదైనా ఒక కర్మ జరగాలంటే కర్త కావాలి, చేసేవాడు లేకపోతే జరిగే జరగదు. అది వాస్తవమే కదా భౌతికంలో కూడా. ఇంతకీ మరణానంతరం ఈ జీవాత్మనో దేన్నో దాన్ని పరమాత్మను కలిపి మోక్షాన్ని లభింపజేసేది ఏమిటి? శరీరం మనసు రెండు కాదు. అంటే ఇందాక రెండు కానటువంటిది మూడోది ఒకటి ఉంది అని చెప్పేసి మనం ఇందాక చెప్పాను. ఇవన్నీ తిరుగుబాటుగానే ఉంటాయి నేను చెప్పే మాటలు. మోక్షానికి అంటే ఏమిటో నేను విరుద్ధంగా లేదని చెప్పడం కాదు, మోక్షం అంటే ఏమిటో తెలియాలి. దేనికి మోక్షం? మోక్షం అంటే ఒక నిర్బంధంలో నుంచి విడుదల కావడం. జైల్లో నుంచి బయటకు వస్తే మోక్షం ఏర్పడుతుంది, అంటే విడుదల మోక్షం అంటే. అలాగే శరీరంలో ఉన్నటువంటి మనసుగా జీవాత్మ ఈ బంధాన్ని వదిలేసి, ఈ భౌతిక సంబంధాన్ని వదిలేసి ఆ పరమాత్మలో కలవాలి అనేదే మోక్షం అనుకుంటే, శరీరాన్ని వదిలేస్తోంది కదా, ఇది బంధం విడిపోయింది కదా చావడంతో, శరీరం పోవడంతో అంతవరకు బంధంలో ఉన్నటువంటిది జీవాత్మ బయటకు వచ్చేసింది కదా, అది ఎటో పోతుంది కదా, దానికి అప్పుడే స్వేచ్ఛ లభించింది కదా, దాని ఇష్టం వచ్చిన చూడకపోవచ్చు. ఎందుకు పోదు పరమాత్మ దగ్గరికి అది అంటారు. కర్మ దీన్ని తీసుకో, దీన్ని వెంటాడుతోంది అని. ఆత్మ కర్మ చేయదు, చేసిన వాడే నేరస్తుడు. ఆత్మకి కర్మే లేదు, కర్మ ఆత్మని ఎందుకు బంధిస్తుంది అంటే ఇవన్నీ మీరు యోచన చేయడానికి చెప్తున్నాను, వేదాంత విషయాలే, దీనిలో విమర్శ ఏం లేదు. అలాగే ఇందాక మీడియం విషయం చెప్పాను చూసారా, భౌతికం ఆధ్యాత్మికము కానటువంటి మరో ఉన్నతమైనటువంటి స్థితి.
ఈ రెండిటికి అతీతంగా వెళ్ళాలి మనం. భౌతికాన్ని వదలాలి, ఆధ్యాత్మికాన్ని గడిచిపోవాలి. అదే ఫైనల్ కాదు. ఈ రెండిటిని సమన్వయం చేయాలి. దేనికి అది వదిలేస్తే కాదు. రెండు ఎద్దుల్ని కరెక్ట్గా ఉంటేనే బండి నడుస్తుంది. అలాగే భౌతికం ఆధ్యాత్మికం ఈ రెండింటిని సమన్వయం చేసి మరో ఉన్నటువంటి ఒరిజినల్ ఆ మూడవ దాన్ని గ్రహించాలి. ఆ గ్రహించడానికే మనోప్రస్థానం, ధ్యాన ప్రస్థానం అనేది. తపస్సు కాదు. తపస్సు అంటే లిమిట్, ఒక దేవుడి కోసం, ఒక వరం కోసము. ఇది అది కాదు. తనను తాను తెలుసుకోవడానికి, తనలో ఉన్నదాన్ని తెలుసుకోవడానికి ఈ ప్రస్థానం. కానీ ధ్యానం చేయండి. ఎందుకంటే చెప్పాను కదా, ధ్యానం చేస్తే మామూలు స్థాయిలో ఎవరైనా చేస్తారు. ఇప్పుడు ధ్యాన సమాజాలు చాలా ఉన్నాయి కదా. కానీ నేను చెప్పేది ఆ ధ్యానం కాదు, ప్రస్థాన ధ్యానం, స్పిరిచువల్ మెడిటేషన్.